ఏ పరిచర్య మీదే? ఫలానా, అందులో సభ్యుణ్ణి, సభ్యురాలు, అందులో వ్యక్తిని నేను. ఘంటాపథంగా చెప్పు. నువ్వు నాటబడాలి, ఒక చోట నాటబడాలి స్థిరంగా. అప్పుడే ఎదుగుతావు, ఫలాలు ఫలిస్తావు. ఇక్కడ 4 రోజులు, అక్కడ 4 రోజులు, అక్కడ 4 రోజులు, అక్కడ 4 రోజులు ఎట్లుంటుందో తెలుసా? ఒక మొక్క 4 రోజులు నాటండి ఇక్కడ ఒక దగ్గర, మళ్ళీ పీకి ఇంకో చోట నాటండి, మళ్ళీ పీకి ఇంకో చోట నాటండి. చివరికి ఏమైంది? అది సచ్చిద్ది. స్థిరముగా ఒక చోట నాటబడిన వారై ఉంటే ఎదగటం, ఫలించటం అనేవి రెండు ఉంటాయి. కాబట్టి గుర్తుపెట్టుకొని సన్నిధిలో నాటబడిన వారై ఆశీర్వాదానికి వారసులై యోధులుగా దేవుని కొరకు రేగమని దేవుడు పిలుపునిస్తా ఉన్నాడు. నాలుగోది ఏమిటి? వరుసగా చెప్పండి. మొట్టమొదటి యోధులు ఎవరు? సువార్త పక్షమున పోరాడే యోధులు, ఆత్మల సంపాదకులు. రెండవ యోధులు పరిచారక యోధులు. మూడవ యోధులు కాపరులుగా లేవాలి. నాలుగవ యోధులు, ఐదవ యోధులు తెలుసు ఎవరో? ఈ నాలుగు చేయటం నీ వల్ల కాకపోతే, ఈ నాలుగు చేయటానికి నీకు కుదరకపోతే, నీకు స్వేచ్ఛ లేకపోతే, నీకు అనుకూలత లేకపోతే నువ్వు ప్రేయర్ వారియర్గా ఉండొచ్చు. ప్రార్థనా యోధుడుగా, ప్రార్థనా యోధురాలిగా నువ్వు ఉండొచ్చు. ఈ నాలుగు చేసేవాళ్ళు చేస్తారు. నీకు ఆ స్వేచ్ఛ లేకపోతే, నీకు అనుకూలత లేకపోతే చిన్న చిన్న ప్రార్థనా గుంపుల్ని లేపే వ్యక్తిగా నువ్వు తయారు కావాలి. నాకు తెలిసిన ఒక సోదరి ఉంది, మొత్తం 7 ప్రాంతాల్లో ప్రార్థనా గుంపుల్ని లేపింది. ఒక్కతే. 7 ప్రాంతాలకు విజిట్ చేసి 7 ప్రాంతాలను దర్శించి ఆ ప్రాంతంలో 4గురిని, 5గురిని, 10 మందిని అట్లా సమకూర్చి వాళ్ళు ప్రతిరోజు కలుసుకొని ప్రార్థించేటువంటి ప్రార్థనా గుంపులుగా చిన్న చిన్న గుంపుల్ని 7 గుంపుల్ని తయారు చేసింది ఒక ఆడపిల్ల. ఇంకా మరికొన్ని గుంపులు తయారు చేసింది ఇంకొక ఆడపిల్ల. ప్రేయర్ వారియర్స్, ప్రార్థనా యోధులు చిన్న చిన్న ప్రార్థనా గుంపులుగా లేవచ్చు. కానీ ఈ ఐదింటిలో మనం దేనిలో ఒక దానిలో పరిపూర్ణతను సాధించవచ్చు. ఎంతమందికి స్పష్టంగా అర్థమైంది? పురుషులైనా స్త్రీలైనా నీకు స్వేచ్ఛ లేదా, నీకు అనుకూలత లేదా, అట్లయితే ప్రార్థనా యోధుడుగా నువ్వు ఉండొచ్చు. ఈ ముందు చెప్పినటువంటి 4 విధములైన పరిచర్యలు చేస్తున్నారు చూడండి, వీళ్ళకి సపోర్టుగా నీ చేతులు ఎత్తొచ్చు. అంటే యెహోషువ సైన్యంతో పోరాడుతుంటే మోషే చేతులు ఎత్తినట్టు అటు పోరాటం కావాలి, ఇటు చేతులెత్తి ప్రార్థించేటువంటి ప్రార్థనా యోధులు కూడా కావాలి. ప్రార్థనా యోధులు చేతులెత్తితే మాకు జయం వచ్చింది, ప్రార్థనా యోధులు చేతులు ఎత్తకపోతే మాకు అపజయం వచ్చింది. కాబట్టి ప్రార్థించే గుంపులు కూడా కావాలి. ఇట్లా దేనిలో ఒక దానిలో మనం ఇన్వాల్వ్ అవ్వాలి. దేవుని పనిలో పాలిభాగస్థలం కావాలి. టైం అయిపోతుంది, రాకడ దగ్గరికి వస్తుంది, ఇక టైంని పోనీయకూడదు.
ఆత్మల సంపాదన అన్నా జరిగించాలి, పరిచర్య అన్నా చేయాలి, లేకపోతే కాపరికి సహధర్మచారిణిగా దేవుని పనికన్నా వెళ్ళాలి. నాలుగవది, సత్యం పక్షంగా పోరాటానికి వాక్య సారాంశ సత్యాన్ని తెలుసుకోనన్నా. ఐదవది, వీళ్ళందరి కోసం ప్రార్థించే పరిచర్య అన్నా చేయాలి. ఏది చేయకుండా నేను వస్తాను పోతాను అంటే మీకన్నా బుద్ధి ఉండాలి, లేదా మీకు చెప్పే నాకన్నా బుద్ధి ఉండాలి. మీకన్నా మైండ్ పోయి ఉండాలి, లేదా నాకన్నా మైండ్ పోయి ఉండాలి. మొత్తానికి మాత్రం నేను చెప్పిన ఉపదేశం విన్నోళ్ళు ఏదో ఒక యోధుడుగా యోధురాలుగా తయారు కాకుండా మాత్రం ఉండరని నా గట్టి నమ్మకం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏదో ఒక విధంగా మాత్రం తయారు కాకుండా ఒట్టిగా అయితే ఉండరో నాకు కూడా చిరాకు. 4-5 ఏళ్ళు ఒకే ముఖం ఒకే ప్లేస్లో ఒకే విధంగా కనపడితే చిరాకు నాకు. అది ఇన్ని సంవత్సరాలు వస్తున్నాడు పోతున్నాడు ఏం చేస్తున్నాడు రా నాయన అన్న ప్రశ్న ఉంటుంది నాకు. చీదరా. ఏదో ఒక దానిలో ఇన్వాల్వ్ అయితే తృప్తి. ఇలా మనం ఒక చేతికి 5 వేళ్ళు ఉన్నట్టు 5 విధముల కష్టపడితే ఇంకా అనేక ప్రాంతాలకు పరిచర్యను విస్తరింపజేస్తాం. దేవుడి కృప వల్ల ఇప్పుడు ఎంత పరిచర్య జరుగుతుందో మీకు తెలుసా? చాప కింద నీరులాగా ఘనంగా దేవుని పని జరుగుతూ ఉంది. విస్తారమైన ఆత్మల రక్షణ కార్యం జరుగుతూ ఉంది. ఒకప్పుడు ఈ ఒక్క బ్రాంచ్లోనే ఆత్మల రక్షణ, ఇప్పుడు దాదాపు 200 ప్రాంతాలు ఇంచుమించు అటు ఇటుకు 200 ప్రాంతాల్లో వారానికో 10 రోజులకో నెలకో 2 నెలలకో కొన్ని ఆత్మల రక్షణ కార్యం జరుగుతూ ఉంది. అన్ని జనుల్లో దేవుని నామం మహింపరచబడతా ఉంది. అన్ని జనుల మధ్యలోనికి సువార్త వెళ్ళింది. సంఘాలు కట్టబడ్డాయి, మందిరాలు నిర్మాణం అవుతున్నాయి, ఓపెనింగ్లు జరుగుతూ ఉన్నాయి. కొన్ని రహస్యంగా జరుగుతున్నాయి, కొన్ని పబ్లిక్గా మీకు వెల్లడి చేస్తున్నా, కొన్ని సైలెంట్గా వెళ్ళి ఓపెన్ చేసి వచ్చేస్తున్నా. మరి దేవుని పని జరుగుతూ ఉంది. మనం ఖాళీగా ఉండే రకం కాదు. బాగున్నా బాగాలేకపోయినా తిరుగుతూనే ఉంటాం. దేవునికి స్తోత్రం. చెప్పు గట్టిగా. విన్నదాన్ని బట్టి మరి మీరు ఎట్లా తయారవుతారో మీ ఇష్టం. ఎన్ని ఏం చేయకుండా సోదోళ్ళ తయారైనా కూడా నేను చేయగలిగింది ఏం లేదు. నేను చెప్పినట్టుగా కానీ మీరు చేయగలిగితే రేపు దేవుడు మెచ్చుకుంటాడు, సంతోషపడతాడు. నిన్ను భూమి మీదకి పంపించినందుకు కొంత పని నీ వల్ల జరిగింది, రా ఇదిగో నా బహుమానం అని నిన్ను హక్కున చేర్చుకుంటాడు ఆయన. రాకడ దగ్గరకు వస్తుంది, మీకు తెలియట్లా. రాకడ బహు సమీపమై ఉంది, చాలా దగ్గరకు వచ్చాం మనం. కాబట్టి జాగ్రత్త పడండి, సిద్ధపడండి. ఓకేనా? చెప్పిన ఎంతమందికి అర్థమైనాయి? ఎటు దృష్టి పెడతారు? ఇప్పుడు నేను చెప్పిన వాటికి వెళ్ళి దృష్టి పెడతారా, లేకపోతే మళ్ళీ వాటి సమస్యలకి వెళ్ళి దృష్టి పెడతారా? నేను చెప్పినట్టు చెప్పిన వాటికి వెళ్ళి దృష్టి పెట్టండి. ఆ సంగతులు దేవుడు డీల్ చేయకపోతే అప్పుడు అడగండి. దేవునికి స్తోత్రం.
ఒకసారి ఒక కిరాణా షాప్ బ్రదర్, ఒక బ్రదర్ కలిశాడు. అస్సలు బేరం జరగట్లేదన్న అన్నాడు. ఒక సూత్రం చెప్పాను నేను. ఎవరు చెడగొడుతున్నారు నీ బేరాన్ని? సైతాన్ గాడు చెడగొడుతున్నాడు అన్న అన్నాడు. మరి సైతాన్ గాడు నీ బేరాన్ని చెడగొడుతున్నాడు కదా, వాడే నీకు సేవ చేసే సలహా ఒకటి చెబుతా, చేస్తావా అన్న. చెప్పన్నా అన్నాడు. రెండు చెయ్యి, బైబిల్ దగ్గర పెట్టుకో, బేరం లేకపోతే బైబిల్ తీసి చదువుతూ ఉండు, ఒకటి. రెండోది, ఎవరో ఒకరిని పిలుచుకొని కూర్చోబెట్టుకొని దేవుడి గురించి సువార్త చెబుతూ ఉండు. సువార్త అన్నా చెప్పు, వాక్యం అన్నా చదువు. దేవునికి స్తోత్రం. ఆ పని చేయటం మొదలుపెట్టాడు. ఇప్పుడు సైతాను గడే తడకోకుండా తీసుకొస్తున్నాడు బేరానికి. నీకు అర్థమైందా? ఇప్పుడు ఎవరు చేస్తున్నారు సేవ? ఎవరికి? ఎందుకు? అది నాకు ఉద్యోగం రావట్లా, ఉద్యోగం రావట్లా అని చెప్పిన ఉద్యోగం కోసం గందరగోళం అవ్వద్దు. నువ్వు దేవుని పని మీద దృష్టి పెట్టు. సైతాను గాడే ఫోన్ చేస్తాడు నీకు, ఏ నువ్వు ఆ పనిలో ఉంటే తేడా పడింది రా, ఉద్యోగం వచ్చింది రా అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అవసరమైతే నీకు ఉద్యోగం ఇవ్వటానికి వాడిని పీడించైనా సరే నీకు వచ్చేటట్టు. ఎందుకు నువ్వు దేవుని పని చేయకూడదని? సైతానుగాడే సహకారిగా మారతాడండి మనం దేవునికి వెళ్ళి బాగా బిజీ అయితే మనం జడగొట్టడానికి. ఏమైనా అర్థమైంది నేను చెప్పింది? అదే సూత్రం. ఎటు పెడతారు దృష్టి? దేవుని వైపు పెట్టండి. మిగిలిన వాటన్నిటిని ఆయనే చూసుకుంటాడు. ఈ పూటకి ఇంతే, ఇకలే. చూడు, ఇవాళ ఒకటికి ఆపేశాను, ఒకటికి రికార్డ్ బ్రేక్. పెందలాడి మీరు వస్తే ఇంతే ఉంటుంది, మరి మీరే రాకపోతే. ఈరోజు మెచ్చుకోరేది నన్ను? దేవునికి వామ్మో, ఇంత పెట్టుకొని ఉన్నారా మీరు? సర్లేండి. ఎప్పుడు అన్ని సంఘాల కంటే ఆఖరణ అయ్యే కూటం మంది ఇలా అన్ని సంఘాల కంటే ముందు అయిపోయింది. త్వరగా లేచి నిలబడండి. చీకటి తొలగే నీతి సూర్యుడు నాలో ఉదయించే, చీకటి తొలగే నీతి సూర్యుడు నాలో ఉదయించే, నీ సాక్షిగా వెలుగుమయమై తేజరిల్లెదను నీవున్నంత వరకు, నీ సాక్షిగా వెలుగుమయమై తేజరిల్లెదను నీవున్నంత వరకు. ఆశ్చర్యకరుడా నా ఆలోచనకర్తవు, ఆశ్చర్యకరుడా నా ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు, నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు, ఆశ్చర్యకరుడా నా ఆలోచనకర్తవు.
మళ్ళీ పాడదాం, మళ్ళీ పాడదాం.
చీకటి తొలగే నీతి సూర్యుడు నాలో ఉదయించే, చీకటి తొలగే నీతి సూర్యుడు నాలో ఉదయించే, నీ సాక్షిగా వెలుగుమయమై తేజరిల్లెదను నీవున్నంత వరకు, నీ సాక్షిగా వెలుగుమయమై తేజరిల్లెదను నీవున్నంత వరకు.
పాడు.
ఆశ్చర్యకరుడా నా ఆలోచనకర్తవు, ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు,
పాడు. నా దేవుడు నిన్ను స్వస్థపరచునుగాక. నా తండ్రి హస్తము నీ మీదికి వచ్చునుగాక. నా తండ్రి హస్తము మనందరినీ తాకునుగాక. మనమున్న పాప బంధకాల్లోంచి, శాప బంధకాల్లోంచి విడిపించి నూతన అభిషేకం, నూతన శక్తి మన మీదికి నా తండ్రి పంపునుగాక.
నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు, నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు, నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు.
సువార్త యోధులుగా, పరిచారక యోధులుగా, కాపరులైన యోధులుగా, సత్యం కొరకైన యోధులుగా, ప్రార్థన యోధులుగా నా తండ్రి మనల్ని అభిషేకించునుగాక. హల్లెలూయా.
ఆలోచన కర్తవు, ఆశ్చర్యము తండ్రివి నా షాలేము రాజు, నిత్యుడగు తండ్రివి నా షాలేము స్వస్థపరచు.
సమాధానకర్త నీ బిడ్డల్ని తాకు. సమాధానకర్త నీ బిడ్డల్ని
ఇప్పుడే వారికి ఉన్న రోగములు వారిని వదిలిపెట్టి పోవాలి. వారున్న పడకల మీద నుండి యేసు నామములో వారు లేచి నడవాలి. వారున్న బలహీనతల నుంచి విడుదల, వారున్న అప్పుల బంధకాల నుంచి విడుదల, వారున్న శ్రమల నుంచి విడుదల, వారున్న కుటుంబాల్లో వ్యక్తులకు మార్పు, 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 మార్పు. వారున్న వ్యసనాల నుంచి వారికి విడుదల, వారున్న వ్యాధుల నుంచి వారికి విడుదల, వారున్న సమస్యల నుంచి వారికి విడుదల,
స్తుతి, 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 స్తుతి. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రం, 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 స్తుతి, స్తుతి.
Lord, Lord.
హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి, స్తుతి, స్తుతి,
స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
విశ్వసించిన వారు స్వతంత్రించుకుంటారు.
ఆమేన్.
విశ్వసించిన వారు స్వస్థత పొందుతారు.
ఆమేన్.
విశ్వసించిన వారు విడుదల పొందుతారు. విశ్వసించిన వారు సాక్షులుగా లెగుస్తారు యేసు నామములో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.